నమస్తే అండి, Meeseva anusha. నేను ఇప్పుడు మీకు రేషన్ కార్డులో కరెక్షన్స్ అయినా ప్లస్ అసలు రేషన్ కార్డు అప్లై చేసినాం ఇంకా రాలేదు అనేసి చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అందుకోసం అనేసి దాని గురించి ఇప్పుడు మీకు నేను క్లుప్తంగానే వివరించి చెప్తానండి. మీరు ప్రజాపాలన అప్లై చేసుకునే అయినా, మీ సేవలో అప్లై చేసుకునే అయినా, కొన్ని అప్లై చేద్దామంటే చూపియని అయినా, అట్లా ఎలాంటిదైనా కూడా నేను ఇప్పుడు మీకు కొంచెం ఒక్కొక్క దాని గురించి క్లుప్తంగానే వివరిస్తాను. వివరించే ముందు నా ఛానల్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, Meeseva anusha అని ఉంటుందండి, అది ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఏంటి అని అంటే మనము రేషన్ కార్డు అప్లై చేసామండి. ఎక్కడ ప్రజాపాలన అప్లికేషన్స్ పెట్టాము. ఆ పెట్టే క్రమంలో ఎవరు కూడా మీరు రేషన్ కార్డులో ఉన్నారా లేరా, ఇంత ముందుకు పాత రేషన్ కార్డులో ఉన్నారా లేరా, మీ భార్య అయిన వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లో ఉందా లేదా అనేది ఏది చూసుకోకుండా ప్రజాపాలన అప్లికేషన్స్ ఇచ్చారు. ప్లస్ ఉన్న రేషన్ కార్డులో పేరెక్కియడానికి ఇచ్చారు. అలాంటివి ఇంకా వీలంత వరకు ఎవరి కూడా రేషన్ కార్డ్స్ ఓకే కాలేదండి. ఎందుకు అని అంటే మీరు ఇంత ముందుకు రేషన్ కార్డులో ఉన్నారు కాబట్టి అవన్నీ పెండింగ్లో ఉన్నాయట, పెండింగ్లో ఉన్నాయని చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇలాంటి వారు మరి మేము ఏం చేయాలి, అయ్యో ఇంకా మా రేషన్ కార్డు రాలేదు అందుకే రాలేదా, మేము అప్లై చేయలేదు వస్తుందని వెయిట్ చేస్తున్నాము అనేసి చాలామంది నాకు చెప్పారండి. అందుకోసం అనేసి ఈ ప్రజాపాలన అప్లై చేసిన వారైనా కూడా మీరు ఏం చేయండి అని అంటే ఇప్పటికైనా మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా, మీ అబ్బాయిది ఉన్న రేషన్ కార్డులో పేరు ఎక్కిందా లేదా అనేది ఫస్ట్ ఎంక్వైరీ చేసుకోండి. ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చారు కాబట్టి దాంట్లో ఫస్ట్ ఎంక్వైరీ చేసుకోండి. ఎలా అది అని అంటే మీరు ration Meeseva కాడికి వెళ్తే మీ సేవ వాళ్ళకి మీ పాత రేషన్ కార్డు ఇస్తేనేమో పాత రేషన్ కార్డులో మీ ఉన్న కొడుకుదో బిడ్డదో మీ భార్యదో పేరు ఇంక్లూడ్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇంత ముందుకున్న 369 అంటే కొత్త రేషన్ కార్డు రెఫరెన్సీ నెంబర్ చెప్తే అందులో మీ దాంట్లో మన పాత రేషన్ కార్డులో పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే ప్రజాపాలన మేము అప్లికేషన్ ఇచ్చాం కదా, మరి అది ఎలా చెక్ చేసుకోవాలి అనేది డౌట్ ఉంటుంది కదా. మీ ప్రజాపాలన అప్లై చేసినప్పుడు పంచాయతీ కార్యదర్శిని ఒక రెఫరెన్సీ నెంబర్ అని ఇస్తారు. ఆ రెఫరెన్సీ నెంబర్ అదన్నా లేదంటే మీ సేవలో అప్లై చేస్తే మీ సేవలో అప్లై చేసుడుతోటే మీకు అప్లై చేసినట్టుగా ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ మీద మీ FSC number అని ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, ప్రజాపాలన ఇచ్చిన రెఫరెన్సీ నెంబర్ తోటి కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ రెండు నెంబర్స్ తోటి చెక్ చేసుకుంటే ఇంకా అవి ఓకే కాలేదు పెండింగ్లో ఉంది అని అనుకుంటేనేమో మీ సేవలో అప్లై చేసింది పెండింగ్లో ఉంటే మాత్రము ఆ రిఫరెన్స్ నెంబర్ పట్టుకొని వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కలవండి. ఈ ప్రజాపాలన అప్లై చేస్తే పంచాయతీ కార్యదర్శి మీకు రెఫరెన్స్ నెంబర్ ఇస్తానో దాంతో చెక్ చేయండి. లేదంటే మీ ఆధార్ మేరా ఆధార్ దాంట్లో కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. అట్లా చెక్ చేసుకోవచ్చు. ఇక అట్లా కూడా కాలేదు, అసలు ఎక్కడ రాలేదు మాకు, ఏది మాకు కరెక్ట్గా ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు అనుకునేవారు మీ ఆధార్ కార్డు ఫస్ట్ మీరు మీ అమ్మ వాళ్ళ దాంట్లో మీ నాన్న వాళ్ళ దాంట్లో కానీ ఆ అమ్మాయి వాళ్ళ దాంట్లో ఇట్లా ఉందో లేదో చెక్ చేసుకొని, ఆ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ దాంట్లో ఉంది అని వచ్చే ఉంటే మాత్రము కంపల్సరీ సపోజ్ ఆ అమ్మాయిది మండల్ వేరే కదా, ఆ అమ్మాయి మండల్లో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళను ఆమెది ఆధార్ కార్డు ఆ రేషన్ కార్డు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళే ముందు ఈ ఆధార్ కార్డు, ఈ రేషన్ కార్డు ప్లస్ దానికి ఒక లెటర్ అండి. ఏమని? శ్రీయుత గౌరవనీయులైన ఎంఆర్ఓ సార్ గారికి రాయినది, అయ్యా నా మనవి ఏమనగా, నా పేరు గిది, మా నాన్న పేరు గిది, నేను ఈ మన రేషన్ కార్డులో అంటే 369 ఆ నెంబర్తో ఉన్న రేషన్ కార్డులో ఉన్నాను, ఇందులో నుంచి నాకు మ్యారేజ్ అయింది కనుక ఇందులో నుంచి నా నేమ్ తొలగించగలరు, లేదంటే నేను కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకున్నా, మగవాళ్ళు అయితే మేము కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నాము అందుకోసం అనేసి ఈ పాత రేషన్ నుంచి వెళ్ళి నా పేరు తొలగించగలరు అని రాసి కింద ఇట్లు కాడ మీ పేరు మీ సెల్ నెంబర్ రాసి దానికి Aadhaar card xerox, ration card xerox పెట్టి మీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. ఇస్తే అది వీలైనంత వరకు 24 అవర్స్ 2 డేస్ కాకపోతే రిజెక్ట్ అవుతున్నాయి, ఖచ్చితంగా రిజెక్ట్ అవుతున్నాయి. అయినాయి కూడా చాలామంది అయినాయి, నేను చూశాను కూడా. అలా రిజెక్ట్ చేయించుకోండి ఫస్ట్ మీరున్న రేషన్ కార్డు నుంచి వెళ్ళి. రిజెక్ట్ అయిన తర్వాత మీరు కొత్తగా మ్యారేజ్ అయిన వారైనా లేకుంటే పిల్లలున్నా అందరి ఆధార్ కార్డులు చిన్న సైజ్ కాకుండా పెద్ద సైజ్ అంటే పొడుగు ఉంటుంది కదా, ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుడుతో వస్తుంది కదా, ఆ ఆధార్ కార్డులు, మీ ఇన్కము, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, నివాసం ఉంటే నివాసము, ఇది తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. మీ సేవకి వెళ్ళి మాకు రేషన్ కార్డు కావాలండి, అప్లికేషన్ పెట్టండి అని ఇస్తే వాళ్ళు ఒకరు మీకు రేషన్ కార్డ్ ఫామ్ ఇస్తారండి అప్లికేషన్ చేయడానికి. ఆ అప్లికేషన్ ఫామ్ను లేడీస్ పేరు మీద నింపాలి ఖచ్చితంగా. ఇప్పుడు జెంట్స్కి అప్లికేషన్ లేదండి, అంటే జెంట్స్ పేరు మీద అప్లికేషన్ రాయడానికి లేదు. న్యూ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ, new ration card అయినా కరెక్షన్ అయినా కూడా కంపల్సరీ హెడ్ ఆఫ్ the family లేడీసే కాబట్టి లేడీస్ పేరు మీదనే ఆ ఫామ్ నింపండి. అందులో మీ గ్యాస్ కనెక్షన్ ఉంటే గ్యాస్ కనెక్షన్ ఉంది, లేదు అనుకుంటే లేదు అని పెట్టండి. అక్కడ మీ హస్బెండ్ నేము ప్లస్ మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ పిల్లల Aadhaar numbers plus age, male female అవన్నీ ఫిలప్ చేసి కింద ఆమెది సంతకం చేసి దానికి మీ అందరి ఆధార్ కార్డులు, ration card, sorry Aadhaar card plus income, date of birth సర్టిఫికేట్లు ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఇవన్నీ ఒక సెట్ లాగా చేసి Meeseva వాళ్ళకి ఇస్తే Meeseva వాళ్ళు ఆన్లైన్ చేస్తారు కొత్త రేషన్ కార్డు. ఆన్లైన్ చేశాక దానికి చెక్ లిస్ట్ ఒకటి ఇస్తారు. ఒక స్లిప్ మీకు తీసుకోండి, ఒక స్లిప్ దానికి పెట్టమనండి. ఆ సెట్ తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. మీ దగ్గర ఒక స్లిప్ ఉంటుంది కదా, అది ఆ స్లిప్ను మనము ఎప్పుడే తర్వాత మనకి రేషన్ కార్డు వచ్చిందా లేదా, అసలు ఇది ఎక్కడి దాకా వచ్చింది అని చెక్ చేసుకోవడానికి మీ దగ్గర రెఫరెన్సీ నెంబర్ ఉండాలి కాబట్టి ఇంకొక స్లిప్ మీకు ఎక్స్ట్రా ఇస్తారు. ఆ స్లిప్ను మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఇంకో సెట్ను తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు. చేసినాక వాళ్ళు మీ మీద ఎంక్వైరీ చేస్తారండి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, హెవీ ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అనేసి చెక్ చేసుకొని మీ రేషన్ కార్డును ఓకే చేస్తారు. ఇది కొత్త రేషన్ కార్డు అండి. పాత రేషన్ కార్డు అంటే ఉన్న రేషన్ కార్డులో అబ్బాయి పేరో లేకుంటే మీ భార్య పేరో ఎక్కించుకోవాలి అని అనుకుంటే మీరు మీ రేషన్ కార్డుని, మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ భార్యది ఆధార్ కార్డు, మీ ఎవరినైతే పేరు ఇంక్లూడ్ చేయాలనుకునే వారివి ఆధార్ కార్డు, అది కూడా చిన్నది కాకుండా మనం ఆధార్ కార్డు డౌన్లోడ్ చేస్తే ఎలా లాంగ్లో వస్తుందో ఆ దాన్ని తీసుకొని మీ Meeseva సెంటర్కి వెళ్ళండి. ఆధారు అండ్ మీ రేషన్ కార్డు వాళ్ళకి ఇస్తే మళ్ళీ మీకు వాళ్ళు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నింపి దానికి చెక్ లిస్ట్ పెట్టి అది తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. వాళ్ళు చాలా తొందరగా ఇంక్లూడ్ అవుతున్నాయండి. ఉన్న రేషన్ కార్డులో పేరు ఎక్కించేది మాత్రం కంపల్సరీ చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఇంత ముందుకు నేను మరీ ఒకసారి చెప్పాను, పాత రేషన్ కార్డులో అప్లై చేసేటప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలది అప్లై చేస్తే ఒక్కరిది మాత్రమే సక్సెస్ అయింది, ఇంకొకరిది ఇంక్లూడ్ కాలేదు. అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మళ్ళీ ఎవరి పేరైతే ఎక్కలేదో ఆ పేరు మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్ పెట్టండి. ఇప్పుడు ఖచ్చితంగా ఓకే అవుతున్నాయి, ఓకే అయినాయి కూడా. మళ్ళీ తర్వాత ఈ అవకాశం ఉండొచ్చో ఉండకపోవచ్చో తెలియదు కదా. కాబట్టి ఇప్పటికి కూడా ఒకసారి మీ రేషన్ కార్డులో అందరి పేర్లు ఉన్నాయా లేదనంటే మీ పేరు అనూష అయితే అను అట్లా ఏమన్నా పేరు మిస్టేక్స్ పడ్డాయా ఖచ్చితంగా చెక్ చేసుకోండి. రేషన్ కార్డులో నేమ్ కరెక్షన్ ఉన్నా కూడా మనము ఇప్పుడు రమా ఉంది అనుష అని రావాలి సపోజ్, అలా ఉంటే మీ ఆధార్ కార్డ్ని మీ రేషన్ కార్డుని తీసుకుపోయి కరెక్షన్స్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మంచి అవకాశం అండి. కంపల్సరీ కరెక్షన్స్ అయినా, కొత్తగా పేరెక్కియడం అయినా, పేరు తొలగించడం అయినా, ప్లస్ new ration card అయినా కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్గా అవుతున్నాయండి. అందరూ అప్లికేషన్స్ పెట్టుకోగలరు. ఇంకొక డౌట్ ఉందండి చాలామందికి. నేను మాకు రేషన్ మా భార్య పేరు అక్కడ తొలగించాను, నేను ఇక్కడ నా నేమ్ను మా అమ్మ నాన్న దాంట్లోకి వెళ్ళి నేమ్ తొలగించాను. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేయడానికి అందరి ఆధార్ కార్డులు, ఇన్కము మీరు అన్నట్టుగా అన్నీ పట్టుకొని నేను మీ సేవకి వెళ్ళాను. వెళ్ళినాక వాళ్ళు ఆన్లైన్ చేస్తే మీ భార్య పేరు ఆల్రెడీ ఉంది, లేదంటే నీ పేరు ఉంది, లేదంటే మీ చిన్నోని పేరు ఇంకో రేషన్ కార్డులో ఉంది అనేసి Meeseva వాళ్ళు అప్లికేషన్ తీసుకోవట్లేదని చెప్తున్నారు Meeseva వాళ్ళు అని కొంతమంది నాకు మెసేజ్ పెట్టారండి ఇంతకుముందు వీడియోకి. అయితే వీళ్ళు ఏంటి అని అంటే వీళ్ళు కంపల్సరీ ఏదో ఒక రేషన్ కార్డులో వీళ్ళ పేరు ఉన్నది అన్నమాట. అది డిపెండెంట్ పెండింగ్ అని వస్తుంది. సపోజ్ మీరు ఇంత ముందుకు మీ నాన్న వాళ్ళ దాంట్లో కొత్త రేషన్ కార్డు రావట్లేదు కాబట్టి మా నాన్న వాళ్ళ దాంట్లో పేరెక్కియండి అనేసి మీరు పేరెక్కిచ్చారు. కొన్ని కొన్ని మొన్న మిస్టేక్స్ అయ్యి ఒకరి దాంట్లోకి ఒకరి పేర్లు వెళ్ళిపోయాయండి. అలా కంపల్సరీ ఎందులో ఒక దాంట్లోనూ మీ రేషన్ కార్డులో మీ పేరు ఉంటూనే ఆన్లైన్లో మీ పేరుతోటి మీ తీసుకోదు అప్లికేషన్. అందుకోసం అనేసి కంపల్సరీ మీరు ఏం చేయాలి అని అంటే మీ ఎవరి పేరైతే ఆన్లైన్లో డిపార్ట్మెంట్ పెండింగ్ అని చూపిస్తుంది, లేదంటే మీరు ఏదో ఒక రేషన్ కార్డులో ఉన్నారు అనేసి ఆన్లైన్ చేసేటప్పుడు చూపిస్తుంది అని Meeseva వాళ్ళు చెప్తే ఆ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీ ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే మీరు ఉన్నారో ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అందులో అతన్ని అడగండి, ఏమని నా రేషన్ కార్డులో నేను ఉన్నానని చూపిస్తుంది, ఎందులో ఉందో ఒకసారి చెక్ చేయండి అని చెప్తే వాళ్ళు చెప్తారండి. అక్కడ కూడా మీ ప్రాబ్లం సాల్వ్ కాకుండా సివిల్ సప్లై వాళ్ళకి వెళ్ళండి. సివిల్ సప్లై డిస్టిక్లో ఉంటుందండి, ఏ డిస్టిక్ వాళ్ళకో ఆ డిస్టిక్లో కలెక్టర్ ఆఫీస్లో సివిల్ సప్లై ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్కి మీ ఆధార్ కార్డు మీ రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి సివిల్ సప్లై వాళ్ళ కాడ కలవండి. కొంచెం రిక్వెస్ట్గా మనం కలిసి వాళ్ళకు ఒకటి అప్లికేషన్ పెట్టాలి. అక్కడ కూడా మా రేషన్ కార్డులో ఇట్లా ఉందని చూపిస్తుంది, అది తొలగించగారు అన్నట్టుగా ఒక అప్లికేషన్ పెట్టి రండి. వస్తే అది మనకు నేమ్ అందులో నుంచి వెళ్ళి డిలీట్ చేస్తారండి. మనం సివిల్ సప్లై వాళ్ళకి కాడికి వెళ్ళి మనం అప్లికేషన్ పెట్టినాక వాళ్ళు డిలీట్ చేస్తారు అని చెప్పాను కదా.
ఆ డిలీట్ అయ్యాక మనకి కంపల్సరీ డిలీట్ అయినట్టుగా కూడా మీకు మెసేజ్ వస్తుంది. ఓకే, మెసేజ్ కూడా మేము చూసుకోలేదు అనుకుంటే మళ్ళీ మీ ఆధార్ కార్డు తీసుకొని మీరు ఏ మీ సేవలో అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ మీ సేవకి వెళ్తే వాళ్ళు చెక్ చేస్తారు. అది అప్లికేషన్ అవుతుంది కంపల్సరీ. అలా అప్లికేషన్స్ అయ్యాక అవి చెక్ చేసుకుంటున్నా మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చి ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే ఇలా క్లియర్ అవుతుందండి ఖచ్చితంగా. ఇది మనకి వచ్చిందా లేదా అని చూసుకోవడానికి కూడా మనది ఎఫ్ఎస్సిలి టిఎస్ఈపిడిఎస్ సెర్చ్లో కొడితే మనకు రేషన్ కార్డు ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి వాళ్ళని చెక్ చేయమని చెప్పండి. మీ దగ్గర రెఫరెన్స్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళు అప్లై చేసినాక ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ తీసుకొని వెళ్తే వాళ్ళు కంపల్సరీ చెక్ చేసి చెప్తారండి. లేదు అని అనుకుంటే మనకు రైస్ వస్తున్నాయా లేదా అని చూసుకోవాలనుకుంటే కూడా మన టీఎస్ ఈపీడిఎస్లో మనకు రైస్ ఎవరెవరికి వస్తున్నాయి, ఎంతమందికి వస్తున్నాయో కూడా మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. అలా మీ Meeseva వాళ్ళను వెళ్ళి చెక్ చేయమని చెప్పండి. మీకు రైస్ వచ్చినాయా ఈ నెల రాలేదా అనేది కూడా కొత్త రేషన్ కార్డ్స్ చెక్ చేసుకోవచ్చండి. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఆధార్ కార్డు చేంజ్ అయింది మా కాలేదు అనేసి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారండి. మీరు మ్యారేజ్ అయింది కదా, మీ ఆధార్ కార్డులో మీ నేము అలాగే ఉంచుకోండి, ఇంటి పేరుతో సహా. మీ స్టడీ ఉంది కాబట్టి ఇంటి పేరుతో సహా అలాగే ఉంచుకొని తండ్రి పేరు కాడ మీ భర్త ఇంటి పేరుతో సహా భర్త పేరు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ప్లస్ మీ అడ్రస్ మార్చుకోవాలి. లేదు అనుకుంటే కొంతమంది ఇంటి పేరుతో సహా అమ్మాయి పేరు అలాగే ప్లస్ తండ్రి పేరు కూడా అలాగే ఉంచుకొని అడ్రస్ విషయంలోకి వచ్చేసరికి అడ్రస్ను ఒకటి మార్చుకున్నా సరిపోతుంది. ఎందుకు అంటే ఇప్పుడు జాబ్స్ పరంగా వీలైనంత వరకు అందరికీ తండ్రి పేరు కానీ భర్త పేరు విషయంలో ఇట్లా కొన్ని సేమ్ 10th memo ప్రకారమే ఉండాలని ఆధార్ కార్డు అలాగే ఉంచుకుంటున్నారండి. మీరు అలా ఉంచుకొని ఓన్లీ అడ్రస్ మార్చుకున్నా సరిపోతుందండి. ఇంకేమన్నా అంటే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.